ఆంధ్రప్రదేశ్లో టీచర్లకు రానున్న మంచి రోజులు. రాబోతున్న బీఈడి, డిఈడి టీచర్ల కొరత. ఆంధ్రప్రదేశ్లో రాబోతున్న బీఈడి, డిఈడి టీచర్ల కొరత. రెండు వేల ఇరవై ఆరు మరియు రెండు వేల ముప్పై ఐదు మధ్యలో లక్షా ముప్పై ఐదు వేల మంది ఉపాధ్యాయులు ఉద్యోగ విరమణ చేయనున్నారు. ఈ పదేళ్లలో ఎనభై ఎనిమిది వేల ఎస్జిటీలు, నలభై రెండు వేల స్కూల్ అసిస్టెంట్లు, ఎనిమిది వేల మంది పీఈటీలు రిటైర్డ్ కానున్నారు. ఇక రాబోయే రోజుల్లో ప్రభుత్వ పాఠశాలల్లో కొత్త గురువులదే కీలక భూమిక. ప్రైవేటు పాఠశాలల్లో కూడా బీఈడి, డిఈడి టీచర్ల కొరత. బీఈడి, డిఈడి చదివిన వారికి పెరగనున్న భారీ డిమాండ్. రెండు వేల ఇరవై ఆరులో ఎస్జిటీలు ఆరు వేల మంది, స్కూల్ అసిస్టెంట్లు మూడు వేల మంది, పీఈటీలు ఐదు వందల మంది, మొత్తం తొమ్మిది వేల ఐదు వందల మంది రిటైర్ కానున్నారు. అలాగే రెండు వేల ఇరవై ఏడులో ఆరు వేల ఎనిమిది వందల మంది ఎస్జిటీలు, స్కూల్ అసిస్టెంట్లు రెండు వేల ఎనిమిది వందలు, పీఈటీలు ఆరు వందలు, మొత్తం వెయ్యి పదివేల రెండు వందల పీఈటీ మాస్టర్లు రిటైర్ కానున్నారు. అలాగే రెండు వేల ఇరవై ఎనిమిదిలో ఏడు వేల నాలుగు వందల మంది ఎస్జిటీలు, మూడు వేల నాలుగు వందల మంది అసి స్కూల్ అసిస్టెంట్స్, పీఈటీలు ఏడు వందల మంది, మొత్తం పదకొండు వేల ఐదు వందల మంది. రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఎస్జిటీలు ఎనిమిది వేల రెండు వందలు, స్కూల్ అసిస్టెంట్లు నాలుగు వేల రెండు వందలు, పీఈటీలు ఆరు వందలు, మొత్తం పదమూడు వేల ఆరు వందల మంది రిటైర్ కానున్నారు. తర్వాత రెండు వేల ముప్పై ఒకటిలో ఎస్జిటీలు తొమ్మిది వేల రెండు వందల మంది, ఎస్ఏలు నాలుగు వేల ఐదు వందల మంది, పీఈటీలు ఎనిమిది వందల మంది, మొత్తం పద్నాలుగు వేల ఐదు వందల మంది రిటైర్ కానున్నారు. అలాగే రెండు వేల ముప్పై రెండవ సంవత్సరంలో ఎస్జిటీలు ఎనిమిది వేల ఎనిమిది వందల మంది, స్కూల్ అసిస్టెంట్లు నాలుగు వేల ఎనిమిది వందల మంది, పీఈటీలు తొమ్మిది వందల మంది, మొత్తం పదిహేను వేల ఐదు వందల మంది రిటైర్ కానున్న వారిలో ఉన్నారు. రెండు వేల ముప్పై మూడవ సంవత్సరంలో ఎస్జిటీలు పదివేల రెండు వందల మంది, ఎస్ఏలు ఐదు వేల మంది, పీఈటీలు వెయ్యి మంది, మొత్తం పదహారు వేల రెండు వందల మంది. రెండు వేల ముప్పై నాలుగవ సంవత్సరంలో ఎస్జిటీలు పదివేల ఐదు వందలు, స్కూల్ అసిస్టెంట్స్ ఐదు వేల రెండు వందలు, పీఈటీలు పదకొండు వందల మంది రిటైర్ కానున్న వారిలో ఉన్నారు. రెండు వేల ముప్పై ఐదవ సంవత్సరంలో ఎస్జిటీలు పదకొండు వేల మంది, స్కూల్ అసిస్టెంట్స్ ఐదు వేల ఐదు వందల మంది, పీఈటీలు పన్నెండు వందల మంది రిటైర్ కానున్నవారు. ఈ పదేళ్లలో ఎస్జిటీలు మొత్తం ఎనభై ఐదు వేల మంది, స్కూల్ అసిస్టెంట్లు నలభై రెండు వేల మంది, ఎనిమిది వేల మంది పీఈటీ మాస్టర్లు రిటైర్డ్ కానున్న వారిలో ఉన్నారు. ఈ దశాబ్దమే రిటైర్మెంట్ దశాబ్దంగా మారబోతుంది విద్యాశాఖలో. దీని ప్రకారం చూస్తే బీఈడి, డిఈడి టీచర్ల కొరత భారీగా కనిపించేట్టు కనిపిస్తుంది. ప్రైవేట్ స్కూళ్ళలో కూడా టీచర్లు దొరక్కపోవచ్చు. బీఈడి, డిఎడ్ టీచర్ల కొరత భారీ.
డిఎడ్, బీఈడి కోర్సులకు పూర్వ వైభవం రాబోతున్నట్టు తెలుస్తుంది. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ కొట్టి బెల్ ఐకాన్ నొక్కండి. ఒక ముఖ్య విన్నపం, చిన్నపిల్లలను మొబైల్ నుండి దూరంగా ఉంచండి ప్లీజ్. ఇంకొక విన్నపము, పొగ త్రాగడం ఆరోగ్యానికి హానికరం. భారతదేశంలో ఉన్న భారతీయులకు, ఇతర దేశాల్లో నివసిస్తున్న భారతీయులకు కూడా మకర సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నది BHARATA PRAGATI mixed media YouTube.